ఎంత భక్తి చేసినా, ఎన్ని ఉపవాసాలున్నా, ఏది చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా, ఎంతసేపు వాక్యాన్ని నువ్వు ధ్యానించుకున్నా, ఒక్క చిన్న లోపం ఉందంటే దేవుని కార్యాన్ని జరగకుండా అది ఆపివేస్తుంది. జాగ్రత్త. అన్నీ చేస్తున్నావు కానీ ఎక్కడో చిన్న లోపం. అన్నీ చేస్తూ ఉన్నావు, అంత పరిచర్య చేస్తున్నావు, వాక్యాన్ని చదువుతూ ఉన్నావు, ఐక్యత కలిగి ఉన్నావు, సహవాసం ఉంది, దేవునికి ఇస్తూ ఉన్నావు, అన్నీ చేస్తున్నావు. కానీ మోకాళ్ళ ప్రార్థన ఉంది, ఆరాధన చేస్తున్నావు, స్తుతిస్తున్నావు దేవుణ్ణి, కానీ ఎక్కడో చిన్న నీ లోపము వల్ల దేవుని నీతిని నెరవేర్చకుండా ఆటంకపరుస్తుంది. జాగ్రత్త పడుడే. నరుని కోపము దేవుని నీతిని నెరవేర్చదు. జాగ్రత్త. దేవుని నీతి, దేవుని కార్యములు, దేవుని యొక్క మేళ్ళు నీలో జరిగించకుండా అపవాదివాడు ఎప్పుడు మృంగుదామా, ఎప్పుడు కృంగదీద్దామా, ఎప్పుడు పడేద్దామా అని చెప్పి అపవాదివాడు అటు ఇటు తిరుగులాడుతూనే ఉన్నాడు. అపవాది వాడికి ఒక్క స్థానం కాదు, వాడు ఎటు అంటే అటు తిరుగుతానే ఉంటాడు. దేవుడు మాత్రం ఒక్క స్థానంలోనే నిలబడతాడు. అపవాది వాడు మాత్రం ఎక్కడ వాడికి స్థానం లేదు గనుక వాడు అటు ఇటు అటు ఇటు ఇటు తిరుగులాడుతూ ఎవరిని పడివేద్దామా, ఎవరిని మృంగేద్దామా, ఎవరిని దేవుని నుంచి దూరము చేస్తామా, ఇదిగో ఈ బిడ్డ దేవుని యొక్క సహవాసంలో బాగా బలంగా అభివృద్ధిగా వాడబడుతుంది, దేవుని యొక్క పరిచర్లో అభివృద్ధిగా వాడబడుతుంది, ఇదిగో దేవుని యొక్క పరిచర్లో గొప్ప సహవాసాన్ని కలిగి ఉంది, ఇదిగో దేవునిలో మంచి ఐక్యతను కలిగి ఉంది, ఇదిగో ఎప్పుడు చూసినా ఆ బైబిల్ను పట్టుకొని వాక్యము చదువుతుంది చదువుతుంది, ఎప్పుడు చూసినా ప్రార్థనలని పరిగెడుతూ ఉంది కనుక ఇదిగో ఈ సోదరుణ్ణి ఈ సహోదరునినే పట్టి పడేయాలని చెప్పి అపవాది వాడు అటు ఇటు తిరుగులాడుతూ ఉన్నాడు గనక జాగ్రత్త సుమి. నీ భక్తిని చూసి వాడు ఓర్చుకోలేకపోతున్నాడు, నీ ప్రార్థనను చూసి వాడు ఓర్చుకోలేకపోతున్నాడు, నీ ఆరాధనను చూసి వాడు ఓర్చుకోలేకపోతున్నాడు, నీ కన్నీటి ప్రార్థన చూసి అపవాది వాడు ఓర్చుకోలేకపోతున్నాడు. నీ యొక్క ప్రేమ బంధాన్ని, దేవునితో ఏదైతే సహవాసాన్ని బలంగా నువ్వు కలిగి ఉన్నావో ఆ బలమైన సహవాసాన్ని అపవాది వాడు చూసి ఓర్చుకోలేక నీ మీద అసూయ పుట్టి నీ మీద దాడికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నిన్ను చూసి వాడు ఓర్చుకోలేకపోతున్నాడు. నే మా నా మట్టుకైతే నేను ఒకటే చెప్తాను, ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా వాటిని ఆధారం చేసుకొని దేవుణ్ణి ఎక్కువగా ఆరాధించు. హల్లెలూయా.